Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు శాంతి సమాధానము అనుగ్రహింపబడును గాక. సమస్త విధమైన కీడులో నుంచి మీరు తప్పించబడుదురుగాక. ఆమేన్. ఈరోజు మనము ఇతరులకి బోధిస్తున్నప్పుడు, ఇతరులకి యేసు ప్రభు వారి గురించి చెప్తున్నప్పుడు వారు తిరస్కరించటము, దేవుణ్ణి తృణీకరించటము, మాకొద్దు అని మాట్లాడుతూ ఉంటారు. ఈ సంఘటన సంఘ కాపరికా నుంచి ఆఖరిలో సంఘములో ఉన్న విశ్వాసి వరకు ఈ బాధ, ఈ భారము ఉంటుంది. ఇతరులకి మరి దేవుని గురించి మరి తెలియజేసేటప్పుడు వారు మాకు వద్దు, మాకు అవసరం లేదు అని మాట్లాడుతూ ఉంటారు. అయితే దేవుని చేత వెలిగింపబడిన వారు రాబోతున్న ఆ కీడు గురించి, దేవుని ఉగ్రత నుంచి వారు తప్పించుకోబడ్డారు. వారి వలె వారి యొక్క పొరుగువారు కూడా తప్పించబడాలి. వారు పొరుగువారు మరి వారికి తెలిసిన వారు, వారందరూ కూడా రాబోతున్న ఉగ్రత నుండి వారు రక్షింపబడాలి అని ఒక క్రైస్తవుడు మాత్రమే అహోరాత్రులు ఇతరులు దూషించిన, ఇతరులు రకరకాలుగా మాట్లాడిన అవన్నీ కూడా మరి మనసులో ఉంచుకోకుండా ఎంతో దీర్ఘశాంతముతో ఇతరులు పలికిన ఆ మాటలన్నీ కూడా మర్చిపోయి, ఏమండి, ఈనాడు ఇంతటి ప్రశాంత వాతావరణము, అనేక రకాలైన పరిస్థితులు మరి రాకుండా అనేక పరిస్థితుల నుంచి తప్పించబడుతున్నారంటే కారణం ఎవరు? ప్రభువుని నమ్ముకున్న క్రైస్తవునిగా క్రీస్తు యేసు రక్తములో కడిగబడిన ఆ వ్యక్తి ప్రార్థన చేస్తే, విజ్ఞాపన చేస్తే ఆయన తన యొక్క భక్తుని యొక్క విజ్ఞాపన మొర ఆలకించి రాబోతున్న ఉగ్రతని మరి ఆయనే తప్పిస్తూ ఉన్నాడు.
కానీ మనం చెప్పేది ఇతరులకి ఎలాగ ఉంటుందంటే వారు సీరియస్గా తీసుకోరు, టేక్ it ఈజీగా తీసుకుంటారు. ఆఖరికి వారికి ఏదో పరిస్థితి సంభవించినప్పుడు వారు ఊహించిన రీతిగా వారి మీద ఆ బరువు, ఆ భారము ఏదో వారి మీద పడినప్పుడు ఆ క్షణాన వాళ్ళు రావటానికి చూస్తారు. కానీ వారు ఆయన సమీపంగా ఉండగానే, మరి ఆయన వారి సమీపంగా ఉండగానే వారు ఆయనని సమీపిస్తే, ఆయనని వేడుకుంటే వారు రక్షింపబడతారు. కానీ కారణం ఏమిటి? హేతు ఏమిటి? ఈ లోకములో ఉన్న వ్యక్తులు అలా కావటానికి కారణం ఏమిటి? ఏమండి, ఆకాశమును ఒక స్లాపులాగా ఆ నిర్మించిన ఆ సృష్టికర్తని తెలియజేస్తూ ఉంటే ఎన్నో నమూనాలు ఉన్నాయి. యేసు ప్రభు వారు దేవుడు అంటానికి ఆధారాలు ఎన్నో చారిత్రక ఆధారాలు ఉన్నాయి. కానీ ఈ బోకర లలిత కుమారు, రాధా మనోహర్ దాసు, మరి కరుణాకర సుగుణ వీరందరూ కూడా వ్యతిరేకంగా అనేక రకాలుగా మాట్లాడటానికి వీళ్ళే కాదండి, వీరిని మినహాయించి వీరిని పక్కన ఉంచితే ఎంతో మంది, కొందరే, ఈ కొందరిలో కొద్ది మంది అయితే దేవుణ్ణి ప్రజలుగా, దేవుణ్ణి సేవకునిగా, దేవుణ్ణి నమ్ముకున్న విశ్వాసిగా తెలియజేయాల్సిన ధర్మము, బాధ్యత ఒక క్రైస్తవుని మీదనే ఉన్నది. ఎందుకంటే రాబోతున్న ఆ ఉగ్రత నుండి తప్పించబడాలి అంటే యేసు ప్రభు వారి పాదాలు పట్టుకుంటేనే. యేసు ప్రభు వారి యొక్క ఉగ్రతలో ఎలాగ ఉంటుందంటే, ఉదాహరణకి సొదొమ గొమొర్రా పట్టణములో ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో ఇప్పటికీ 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 పచ్చని మొక్క కూడా మలవలేదు. ఏమండి, పరిశోధకులు సైన్స్ ఫిట్గా, సైన్స్ పరంగా చరిత్రకారులు ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, సొదొమ గొమొర్రా పట్టణము అనే ఆ పట్టణముల మీద ఆకాశము నుండి అగ్ని కురిపింపబడి ఉంది. దానిలోది కొంచెము తీసి పరిశీలనకి ల్యాబ్ పంపిస్తే ఆ యొక్క ఆ చిన్నది చాలా పెద్ద మొత్తాన్ని కాల్చివేసే అంత శక్తివంతమైనదట. చరిత్రకారులు ఇచ్చిన సాక్ష్యం అండి. ఏమండి, సొదొమ గొమొర్రా పట్టణం అనేది పరిశుద్ధ గ్రంథములో లిఖించబడి ఉంది, చెప్పబడి ఉంది. సొదొమ గొమొర్రా పట్టణం గురించి నమూనా పరిశుద్ధ గ్రంథమే సాక్ష్యం ఇచ్చింది. ఇప్పటికీ అక్కడ ఏ మనుషుడు కూడా కాపురం ఉండలేదట. అక్కడ బస అనగా ఆహారము తినలేదట. మనకి ఆదికాండము 19వ అధ్యాయములో ఆకాశము నుండి అగ్ని కురిపింపబడటము, ఆ ప్రాంత ప్రజలందరూ కూడా మాడి మసైపోవటము మనకి అక్కడ తెలియజేయబడి ఉంది. తర్వాత మరి ఇర్మియా గ్రంథము 50వ అధ్యాయము మరి 40వ వచనములో దేవుని ఉగ్రత సొదొమ గొమొర్రా పట్టణాల మీద ఎంత తీవ్రంగా ఉందో ఇక్కడ కూడా సాక్ష్యం ఇవ్వబడి ఉందండి. ఇప్పటికీ ఏ మానవుడు ఆ ప్రాంతములో నివసింపలేడట, అక్కడ ఉండి బస చేయలేడట. ఎందుకు? అక్కడ ఏ పంట పండదు. దేవుని ఉగ్రత ఎలాగ ఉంటుందో ఉదాహరణకి సొదొమ గొమొర్రా పట్టణమే అందరికీ మరి మాదిరి. దేవుని ఉగ్రత చాలా అతి భయంకరంగా ఉంటుంది. ఈ కరుణాకర సుగుణాకి, రాధా మనోహర దాసుకి, ఇంకా చాలా మంది బోకర లలిత కుమారికి, ఇంకా దేవుని మీద తిరగబాటు చేస్తున్న వీరందరికీ దేవుని ఉగ్రత ఎలాగ ఉంటుందో ఒక్కసారి సొదొమ గొమొర్రా పట్టణం మీద అగ్ని వర్షము ఎందుకు కురిపింపబడిందో అక్కడ నమూనాలు రాయబడ్డాయి. ఎందుకు అగ్ని కురిపింపబడింది? దేవుని వద్దకి మొరబోయింది, వారు సంపూర్ణులయ్యారో కాలేదు అని దేవుడే ఆ సొదొమ పట్టణానికి వస్తే దేవుణ్ణి ఆ సొదొమ పట్టణ వాసులందరూ కూడా సమీపించి ఆయనని చేరాలని చిన్నల మొదలుకొని పెద్దల వరకు నీచమైన కామ కోరికలతో దేవుడే వస్తే వీరి కనులు ముయ్యబడి వీరి యొక్క పాపము పరిపక్వం చెందింది. ఈ హేతువును బట్టి సొదొమ గొమొర్రా పట్టణము నాశనము కావటానికి కారణము. ఇప్పటికీ చరిత్రకారులు ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, ఇప్పటికీ అక్కడ గడ్డి, పచ్చదనం ఇప్పటికీ మొలవలేదు. ఎన్ని వర్షాలు పడి ఉన్నాయి, ఎన్ని సునామీలు వచ్చాయి, ఎన్ని అల్పపీడనలు, బంగాళాఖాతంలో వాయుగుండం పుట్టింది, అలా ఇలా మరి సొదొమ గొమొర్రా పట్టణం మీద పడలేదా? తప్పకుండా పడిద్ది. కానీ దేవుడి ఉగ్రత ఆనాడు సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్న ప్రజలు చూశారు, మాడి మసైపోయారు. ఈనాడు సంఘాల మీదను, దేవుని మీదను, దేవుని పిల్లల మీదను, దైవ సేవకుల మీదను లెక్క లేకుండా ఎలా పడితే అలాగా తృణీకరిస్తూ మాట్లాడుతున్న వారులారా, ఈ రాధా మనోహర్ దాసు కావచ్చు, బోకర లలిత కుమార్ కావచ్చు, కరుణాకర సుగుణ కావచ్చు, మీకు ప్రేమపూర్వకంగా దేవుని యొక్క ఉగ్రత ఎలాగ ఉంటుందో తెలియజేశాను. ఇకనైనా మారండి, మార్పు చెందండి. ఇప్పుడు ఆ సొదొమ గొమొర్రా పట్టణాలలో ఏ మానవుడు కూడా బస చేయలేడు, కాపురం ఉండలేడు. అక్కడ ఏ మనుషుడు కూడా ఇప్పటికీ ఒక గడ్డి, చిన్న పచ్చని చెట్టు కూడా లేదు అని సైన్స్ పిట్టగా చరిత్రకారులు ఇచ్చిన సాక్ష్యం. కనుక ఇకనైనా మారండి, మారు మనసు పొందండి. ఈ యొక్క కౌంటర్ ఎవరికై అంటే వీరితో పాటు రాధా మనోహర్ దాసు, బోగ లలిత కుమారు, కరుణాకర సుగుణ వీరందరితో పాటు ఇంకను దేవుణ్ణి తృణీకరిస్తున్న వారందరికీ ప్రేమపూర్వకంగా ఈ యొక్క కౌంటర్ తెలియజేస్తున్నాను. మారండి, మార్పు చెందండి. మీ అందరి మనోనేత్రాలు ప్రభువారు వెలిగించునుగాక.